నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైందంటే కానీ కొత్త కొత్త రూల్స్ అమల్లోకి వస్తూ ఉంటాయి. అలాగే పవిత్ర రంజాన్ మాసానికి సంబంధించి వివరాల్లోకి వెళితే కువైట్లో ఇటీవలి సంవత్సరాలలో పెరిగిన భిక్షాటన మరియు అక్రమ లాభాన్ని నిర్మూలించడానికి, ఉల్లంఘించే వారిని పర్యవేక్షించడానికి, ట్రాక్ చేయడానికి మరియు పట్టుకోవడానికి ప్రత్యేక భద్రతా బృందాలను ఏర్పాటు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ దేశానికి మనం చూసుకుంటే కుటుంబ వీసా లేదా విజిట్ వీసాలతో సహా ఆర్టికల్ ఇరవై రెండు నివాస అనుమతులు కలిగి ఉన్న ప్రవాసులు వారి బస యొక్క చట్టబద్ధతను నిర్ధారించడానికి దర్యాప్తు చేస్తామని చెప్పేసి చట్టపరమైన చర్యలు మరియు తక్షణ బహిష్కరణ కూడా ఉంటుందన్నమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ విజిట్ వీసా కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ వీసా మీద కువైట్కు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో రంజాన్ నెలలో మనం చూసుకుంటే భిక్షాటన చేస్తూ వందల దినార్లు అయితే సంపాదిస్తారని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో భిక్షాటన చేయడం, అడుక్కోవడం నిషేధమని చెప్పేసి ఎవరైనా మసీదుల దగ్గర కానీ లేకపోతే సూకుల దగ్గర కానీ జమియాల దగ్గర కానీ ఎక్కడైనా సరే కానీ భిక్షాటన చేస్తే కానీ అటువంటి ప్రవాసులను అరెస్టు చేస్తాము. గత రంజాన్ నెలలో కూడా మనం చూసుకుంటే కానీ ఇలా వందల మంది భిక్షాటన చేస్తూ ఉన్న ప్రవాసులను అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత వాళ్లకు ఎవరైతే వీసా స్పాన్సర్ చేశారో ఆ వ్యక్తితో పాటు అలాగే ఈ యొక్క అడుక్కుండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాల జోలికి ఎవరూ పోవద్దన్నా. ఒకవేళ ఎవరన్నా మీరు వీసా స్పాన్సర్ చేసిన తర్వాత మీకు తెలియకుండా వెళితే కానీ ఆ వ్యక్తిని కానీ పట్టుకున్నారంటే కానీ వీసాను స్పాన్సర్ చేసినందుకు మీ మీద కూడా కేసు నమోదు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.